తెచ్చుకోలేదా మా ఇంటి అన్నం లేదండి పంతులు గారు మా నాన్న డబ్బులు ఉంటే తాగేస్తాడు మా అమ్మ చచ్చిపోయిందండి పంతులు గారు మా ఇక జ్వరం తినడానికి ఏమి ఉండదు నాకు పంతులు గారు ఆకలికి సరిపోకపోతే మాస్టర్ ఏమిటి రాబో పిల్లలు చదువుకోవాలంటే వాళ్ళకి తిండి కావాలి ఆకలి మంటతో అపాలను నేర్చుకుంటారు చెప్పండి ప్రభుత్వం పిల్లల కోసం మధ్యాహ్నం మధ్యాహ్నాలకి మిడ్ డే మీల్స్ గ్రాండ్స్ ఇస్తారుగా ఆ గ్రాండ్స్ మన స్కూల్కి వచ్చేటి చేయాలి పిచ్చివాడ ఈ స్కూల్కి ఆ గ్రాంట్స్ లేవనుకున్నావా ఉన్నాయా మరి ఆ డబ్బు ఏమవుతుంది ఏమవుతుంది బాబు అదంతా సర్పంచ్ రాఘవయ్య గారికి తెలియాలి అర్థమైంది మాస్టర్ అర్థమైంది

ఆ అని నువ్వు ప్రశ్నలు వచ్చి నేను సమాధానం చెప్పాలా పురే నా చేత అర్జెంట్ అవుతారో అవుతారోట్ మీరు అన్నంత తేలికప్ అని నేను అనగలను అలా అనకపోవడం నా సంస్కారం మనిషి ఇట్ల రాఘవయ్య గారు వరంబాలోకి రావడమే పెద్ద తప్పు పైగా ఆయన కంటి ముందు ఇంటికి రాసు నువ్వు ఇచ్చా మాత్రం మజ్జిగ తాగడానికి వాడికి ఎన్ని వేల గుండెలు ఉండాలి అంటాయా ఈ రాఘవ ఇంకా బతిక ఉన్నాడయా చచ్చి సమాధి కాలేదు రాము మజ్జిగి లేదా రాఘవయ్య ఏ అడ్డు చూడటం లేదా వెంటయ్యా వాడి ఇక్కడ మజ్జిగ తాగాడు నేను వాడు రక్తం కల చూస్తాను రాము నేను ఇస్తున్నాను మజ్జిగి తీసుకో రామా నిలువున ప్రాణాలు తీసేశాడు ఈ ఇంగ్లీష్ గ్లాసు మొహాను కొడితే సినిమా చూసినట్టు అలా చూస్తావండి రాఘవయ్య ఆ కూడెంబ్రధరి ఎంగిల్ చేసిన వస్తువు ఎంత విలువైందైనా సరే నా కుమ్మల్లో ఉండడానికి వీల్లేదు ఐ విల్ కిక్కింటు గోదావరి మీరు నేను గ్లాసును ఎంగిలి చేశానని గోదావరిలో కొట్టారు ఇప్పుడు మీ అమ్మాయిని ఏం చేస్తాను నాకు ఇష్టం లేదు కానీ నేను వెళ్ళకపోతే స్కూల్ పిల్లల విషయంలో న్యాయం జరగదు అదేంటి బాబు అట్టాగంటావు నేనున్నానుగా అత్తమ్మ గురించి నువ్వేం బెంగ పెట్టుకోకు అవసరమైతే తన ప్రాణాలకి నా ప్రాణాలు అడ్డేస్తా గానీ నువ్వు మాత్రం ఎల్లిన పని జైన్ చేసుకుంటా పిలుస్తాయని చెప్పగలరా ఓహో మొదటి ముద్ద రూ పెట్టాలి కదా మరిచిపోయాను ఏమిటి రెండు కూరలు చారు చాలా చేసేవే పట్నం నుంచి వచ్చినోడివి నోడివి పచ్చడి మెతుకులు ఎట్టా తింటావని లక్ష్మి గారిని అడిగి కూరగాయలు తెచ్చి ఉండాను కూరలు అడిగి తాగిపోతే పట్నంలో నేను కూడా పచ్చడి మెతుకులు తిన్నాను పిచ్చిమకం నువ్వు తింటే తినుండొచ్చు కానీ నా చేతితో అయినా కూర అన్నం పెట్టకపోతే ఎట్టా ఉండు గడ్డ పెరుగు నీ కోసం దాచిపెట్టించాను తస్తానుండు ఏట్రా సూర్గా ఈ చిల్లు బిందు మీద నీకు పది రూపాయలు కావాలా ముసలిదానికి జబ్బు చేసింది మందులు కొనాలి అరే సూరిగా సారదాకెవ్వడు ఏ సరుకు తాకట్టెట్టడ్రా ఇక్కడ ఉన్న ప్రతి వస్తువు వెనకాల ఒక కన్నీటి కథ ఉంది ఇప్పుడు ఈ బిందులు బకెట్లు ఇటు కథలేటో తెలుసా అన్ని ఆకలి కదలే ఈ అన్నాలు గుండెలు ఇటు కథలేటో తెలుసా ఎదిగిన ఆడపిల్లలు అత్తలు ఇళ్ళకి పంపడం పురుళ్ళు పుణ్యాలు కథలు ఆ ఇప్పుడు ఈ తాళిబొట్లు ఉన్నాయి